jangareddigudem ఇంద్రజిత్ గుప్తా నగర్ నందు మా ఊరు మా వార్డు కార్యక్రమాన్ని చేపట్టారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన వార్డులలో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చిన్నపాటి సమస్యలను నాయకుల దృష్టికి తీసుకువచ్చారు. తమ వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చేసిన సేవలను కౌన్సిలర్ ముప్పాని రమణ కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్చిరాజు, బీవీఆర్ చౌదరి, మండవల్లి సోంబాబు, ముప్పిడి వీరాంజనేయులు, ఉగ్గం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
నెక్స్ట్ కార్యక్రమం పెట్టండి. సక్రమంగా పనిచేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
ఈ రోజున ముప్పాడి రమణ గారి వార్డులోని ప్రజల ఇబ్బందులు ఏమున్నాయో దానికి ప్రోగ్రాం పెట్టాము. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి మమేకం అయ్యి వాళ్ళ కష్టాలు ఇంకేమున్నాయి ఏంటని అడిగి ఆయన్ని చేయమన్నారు. రోడ్లు కానీ డ్రైన్లు కానీ మా గత ప్రభుత్వంలో చేస్తానన్నారు కానీ ఏమీ చేయలేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇలాగ ఎన్నో చేస్తున్నారు. మనం జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారంటే చేస్తారు, చెప్పారంటే చేస్తారు. పాదయాత్రలో ఏదైతే చెప్పారో పేదల కష్టాలు సుఖాలు చూసి ఎవరికేం అవసరమో అవి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకుని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు రమణ గారి వార్డులోని ఒకటో వార్డులోని 20 లక్షలు డ్రైన్ అడిగారు. అది మీటింగ్ లో పెట్టి చేస్తానని వీధి లైట్లు, డ్రైన్లు కానీ ఇంకేమన్నా సమస్యలున్నా చేస్తానని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు మా చైర్మన్ గారు మా వార్డులోని 60 లక్షల దాకా వర్కులు చేయించారు. ఇప్పుడు మళ్ళీ ఇంద్రజిత్ నగర్లో ప్రజలు డ్రైన్ అడుగుతున్నారు. డ్రైను, కొత్త లైట్లు అన్నీ అడుగుతున్నారు. చైర్మన్ గారు డ్రైను చేయిస్తానన్నారు. అలాగే లైట్ల సమస్య అన్ని తీరుతా అన్నారు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అన్ని వార్డుల్లోని అన్ని చేయిస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ప్రజల్ని కోరుకుంటున్నాను.